ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ కూడా నమస్కారం. కుంభరాశి వాళ్ళు అంటేనే ఒక విలక్షణమైన రాశి అది. ద్వాదశ రాశుల్లో పదకొండవ రాశి అది. ఈ పదకొండవ రాశి అవటం వల్ల ఈ రాశి వాళ్ళు చాలా వరకు అక్కడ రాశ్యాధిపతి శని అవుతాడు కుంభరాశి వాళ్ళకి. ఈ రాశ్యాధిపతి శని కావటం వల్ల కుంభరాశి వాళ్ళకి వాళ్ళ యొక్క జీవితంలో ఏదైనా సరే కొంచెం ఆలస్యంగా ప్రతిదీ కూడా జరగడానికి అవకాశం ఉంటుంది. ఏ ఫలితమైనా సరే కొంచెం ఆలస్యంగా వాళ్ళకి అంటే అవడానికి అవకాశాలు ఉంటాయి. అంటే వాళ్ళ కెరీరే థర్టీ ప్లస్లో స్టార్ట్ అవుతుంది. చాలామందికి నూటికి తొంభై మందికి థర్టీ ప్లస్లోనే స్టార్ట్ అవుతుంది వాళ్ళ కెరీర్ అనేది స్టార్ట్ అవుతుంది అన్న విషయాన్ని మనం గత ఎపిసోడ్లో చెప్పుకున్నాం. అయితే ఈ రోజున కుంభరాశి వాళ్ళకి ఉద్యోగ వ్యాపారాల్లో ఎలాగుంటుంది అనే విషయాన్ని కనుక మనం ఒకసారి చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. కుంభరాశి వాళ్ళకి అపారమైన ప్రతిభా పాటవాలు ఉంటాయి, విశేషమైన ప్రతిభా సామర్థ్యాలు ఉంటాయి, విపరీతమైన ఆత్మవిశ్వాసం ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నా వ్యాపారాలు చేస్తున్నా కూడా ఖచ్చితంగా కూడా వాళ్ళకి ఆ చుట్టూ శత్రుశేషం అనేది విపరీతంగా ఉంటుంది. ఈ శత్రుశేషం విపరీతంగా ఉండటం వల్ల కుంభరాశి వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నా వ్యాపారాలు చేస్తున్నా ఆ శత్రువుల వల్ల ఎక్కువగా వాళ్ళు నష్టపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే మీరు ఏదైనా ఉద్యోగం చేస్తున్నారనుకోండి, చాలా ఓపెన్గా ఉంటారు మీరు. అంటే ఉన్నది ముఖం మీద ఉన్నది ఉన్నట్టుగా ముఖం మీద మాట్లాడతారు. ఈ ఉన్నది ఉన్నట్టే ముఖం మీద మాట్లాడడం వల్ల ఎదుటివాడికి అది నచ్చదు. నిజాలు మాట్లాడితే ఎవరికి నచ్చదు కదా, అలాగే ఎదుటివాడికి నచ్చదు. ఎదుటివాడికి నచ్చనప్పుడు వాడు ఏం చేస్తాడు? వాడు మిమ్మల్ని శత్రువుల లిస్టులో వేసేసుకుంటాడు. శత్రువుల లిస్టులో వేసేసుకుని మీరు ఆ ఎదుటివాడికి హాని చేసే హాని చేయకపోయినా, అలాంటి ప్రయత్నాలు చేయకపోయినా వాడు అవతల వాడు మిమ్మల్ని మీరు వాడికి హాని చేస్తున్నాడనే ఫీలింగ్లో ఉంటాడు. ఆ ఫీలింగ్లో ఉండి ముందే మీకు వాడు హాని తలపెట్టడానికి అవకాశాలు ఉంటాయి. ఆ కారణంగా ఉద్యోగాల్లో ఖచ్చితంగా మీకు వచ్చే ఇంక్రిమెంట్లు కానీ ప్రమోషన్లు కానీ ఇతరత్ర ఏదైనా సరే అవి రాకుండా అడ్డుపెడే అవకాశాలు ఉంటాయి. చాలామందికి కుంభరాశి వాళ్ళకి ఉద్యోగాల్లో అభివృద్ధి కనిపించటం లేదంటే ఖచ్చితంగా అది వాళ్ళ శత్రువుల వల్లేనన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి శత్రుశేషం అనేది బాగా ఎక్కువ.
అటు కుటుంబ పరంగా, ఇటు సామాజిక పరంగా, అలాగే ఉద్యోగ పరంగా, వ్యాపార పరంగా కూడా వాళ్ళకి శత్రుశేషం అనేది ఎక్కువగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగని కుంభరాశి వాళ్ళు ఇతరకి ఇతరులకి హాని తలపెట్టే వ్యక్తులేం కాదు. వాళ్ళు చాలా వాళ్ళకి సామాజిక అవగాహన బాగా ఎక్కువ ఉంటుంది. ఎప్పుడు కూడా ఇతరులకి ఏదో విధంగా హెల్ప్ చేద్దాం, ఇతరులకి ఏదో విధంగా సహాయపడదాం అన్న ఒక రకమైన సానుకూలమైన దృక్పథం ఉంటుంది. తనకు ఉన్నా లేకపోయినా ఇతరులకి పెట్టే మనస్తత్వం కుంభరాశి వాళ్ళకి ఉంటుంది. తమకు ఉన్న దాంట్లో ఎంతో కొంత పెట్టే మంచి సద్గుణాలు కుంభరాశిలో ఉంటాయి. అయినప్పటికీ కూడా సమాజం వాళ్ళని ఎక్కువగా కూడా కుంభరాశి వాళ్ళని వాళ్ళని ఎక్కువగా శత్రువుల కిందనే భావించడానికి అవకాశాలు ఉంటాయి. అందువల్ల ఏంటంటే ఉద్యోగాల్లో మీకు మీకు రావాల్సిన ప్రమోషన్లు ఆగిపోతాయి, మీకు రావాల్సిన ఇంక్రిమెంట్లు ఆగిపోతాయి. ఎప్పుడు కూడా ఎవరొకరు మీ మీద చాడీలు చెప్పేవాళ్ళు, ఒకవేళ మీ బాస్ బాగుంటే మీ పట్ల మీ తోటి ఉద్యోగులు మీ మీద ఈర్ష్యాద్వేషాలతో మీ గురించి లేనిపోయినవన్నీ చెప్పి మీకు వచ్చే ప్రమోషన్లు కానీ ఇంక్రిమెంట్లు కానీ అవన్నీ కూడా రాకుండా చేయడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఖచ్చితంగా మీ ఎదుగు మీ ఎదుగుదలకి మీ ఎదుగుదలకి ప్రతి ఒక్కరూ కూడా ఎంతో కొంత ప్రతిబంధకం అవుతారన్న విషయాన్ని కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా కుంభరాశి వాళ్ళు ప్రతిరోజు కూడా మరి ఇలాంటి శత్రుశేషం నుంచి మీరు బయటపడటానికి, శత్రువుల నుంచి మీరు బయటపడడానికి ఖచ్చితంగా ఎప్పుడు కూడా సంసిద్ధంగా ఉండాలి. అందువల్ల ప్రతిరోజు కూడా మీరు సుబ్రహ్మణ్య మంత్రాన్ని మీరు ఖచ్చితంగా మీరు స్మరిస్తూ ఉండాలి, చదువుకుంటూ ఉండాలి. శక్తిహస్తం విరూపాక్షం శిఖివాహం షడాననం దారుణం రిపురోగగ్నం భావయే కుకుటధ్వజం. ఇది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గారికి సంబంధించిన ఒక చిన్న మంత్రం. ఈ మంత్రాన్ని కనుక మీరు పఠిస్తే శత్రుశేషం అనేదే ఉండదు, అనారోగ్య సమస్యలు అనేదే ఉండదు. కాకపోతే మీరు చేయాల్సిందంతా కూడా స్వామివారి మీద పరిపూర్ణమైన విశ్వాసంతో కనుక మీరు చేయగలిగితే కనుక ఎలాంటి శత్రువైనా సరే, ఎలాంటి వారైనా సరే మిమ్మల్ని మీకు హాని చేయాలనుకుంటే ఖచ్చితంగా ఆ ఫలితాన్ని వాళ్ళు ఖచ్చితంగా పొందుతారు. ఆ ఫలితాన్ని, ఆ వ్యతిరేక ఫలితాన్ని వాళ్ళు పొందుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా కుంభరాశి వాళ్ళు తమ ఎదుగుదలకు సంబంధించి ఉద్యోగాల్లో కానీ వ్యాపారాల్లో కానీ తమ ఎదుగుదలకు సంబంధించి ఎలాంటి విషయమైనా సరే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఓపెన్ చేయకండి. అంటే మీ రహస్యాలను ఎట్టి పరిస్థితుల్లో కూడా ఓపెన్ చేయకండి. మీ వ్యూహాల్ని, మీరు డెవలప్మెంట్, మీరు డెవలప్ అయ్యే విధానాన్ని, మీరు ఏ విధంగా కృషి చేస్తున్నారు, ఏ విధంగా మీరు పాటుపడుతున్నారు, ఏ విధంగా మీరు డబ్బు సంపాదించాలనుకుంటున్నారనే విషయాలు ఏ విధంగా కూడా మీరు మూడో కంటి వాడికి మీరు తెలియనివ్వకండి.
ఎందుకని చెప్తున్నానంటే వీళ్ళకి చుట్టూ కూడా శత్రు శేషమే ఎక్కువ ఉంటుంది, ఈర్ష్యా ద్వేషాలే ఎక్కువగా ఉంటాయి. ఇతరులు వీళ్ళ పట్ల ఎక్కువగా ఈర్ష్యా ద్వేషాలతో రగిలిపోతూ ఉంటారు. ఆ ఈర్ష్యా ద్వేషాలతో రగిలిపోయే రగిలిపోతున్నప్పుడు ఈ నరదృష్టికి రాళ్ళన్నా కరిగిపోతాయంటారు మన పెద్దలు. అందువల్ల అలాంటి నరదృష్టి కుంభరాశి వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అయితే కుంభరాశి వాళ్ళు చాలా సందర్భాల్లో దైవ బలం వల్ల ఎక్కువగా తప్పించుకుంటూ ఉంటారు. దైవ బలం వల్ల వీళ్ళు ఎక్కువగా కూడా చాలా సందర్భాల్లో వీళ్ళు ప్రమాదాల నుంచి తప్పించుకోవడానికి అవకాశం ఉంటుంది ఎక్కువగా. ఎందుకంటే వీళ్ళకి స్వతహాగానే దైవ బలం ఎక్కువగా ఉంటుంది కుంభరాశి వాళ్ళకన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ వ్యూహ ప్రతివ్యూహాల్ని, మీరు డెవలప్మెంట్ అయ్యే విధానాన్ని, మీ కృషిని, ఇతరత్రా మీరు అభివృద్ధి చెందే విధానాన్ని కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళు ఎంత సొంత మనుషులైనా సొంత వ్యక్తులైనా కూడా అది రివీల్ చేయకండి. అది అయ్యే వరకు కూడా రివీల్ చేయకండి. రివీల్ చేస్తే కనుక మీకు ఆటోమేటిక్గానే మీకు ఒరిజినల్గానే మీకు ఈర్ష్యాద్వేషాలతో రగిలిపోయే వాళ్ళు ఎక్కువ ఉంటారు. కాబట్టి ఎప్పుడైతే నరదృష్టి పెరిగిపోతుందో ఆటోమేటిక్గా నరదృష్టి వల్ల కావాల్సిన కార్యాలు కూడా మధ్యలోనే స్తంభించకపోవటము, సమస్యలు రావటము, ఆటంకాలు రావటము ఇలాంటివన్నీ జరుగుతాయన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఎట్టి పరిస్థితిలో కూడా కుంభరాశి వాళ్ళు ప్రతిరోజు కూడా మీరు దైవనామస్మరణను చెయ్యాలి ఎట్టి పరిస్థితుల్లో కూడా. ఎందుకంటే శత్రు శేషం ఎక్కువ మీకు. దైవనామస్మరణం చేయండి. మీ ఇష్టదైవాన్ని ఎప్పుడూ కూడా నిరంతరం కూడా మీరు స్మరిస్తూ ఉండండి. నిరంతరం కూడా మీ ఇష్టదైవాన్ని పూజిస్తూ ఉండండి. దానివల్ల ఇలాంటి ప్రమాదాల నుంచి మీరు తప్పించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఆ వ్యాపారస్తులు కూడా వ్యాపారస్తులు కూడా ఖచ్చితంగా కూడా నే నేను చెప్పిన ఈ విధి విధానాలు పాటించండి. వాళ్ళకి కూడా చుట్టూ కూడా శత్రువులే ఉంటారు. ఆ శత్రువులు మీ పైకి మీకు అందరూ కూడా నవ్వుతూనే మాట్లాడతారు, అందరూ కూడా మీతో నవ్వుతూనే కౌగులించుకుంటారు. అయినప్పటికీ కూడా వాళ్ళు లోపల మనసులో రగిలిపోతూ ఉంటారు మీ యొక్క అభివృద్ధిని చూసి, మీ యొక్క ఉన్నతిని చూసి. అందువల్ల అటువంటి ధోరణి ఎప్పుడు కూడా నరదృష్టి అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరినైనా సరే నరదృష్టి అనేది చాలా వరకు కూడా అది అభివృద్ధికి ఆటంకంగా మారుతుంది. కాబట్టి వ్యాపారస్తులు కానీ ఉద్యోగస్తులు కానీ నేను చెప్పిన విధి విధానాలన్నీ కూడా పాటించడం వల్ల ఆ నరదృష్టి నుంచి మీరు బయటపడటమే కాకుండా మీరు ఖచ్చితంగా కూడా మీ యొక్క కృషిని చిత్తశుద్ధితో, ఎందుకంటే మీకు మైండ్ కూడా డైవర్ట్ అవుతూ ఉంటుంది కాబట్టి ఆ మైండ్ డైవర్ట్ కాకుండా మీరు మీరు కృషిని ఏకాగ్రత పెట్టి మీరు ఏం చేయాలనుకుంటున్నారో దాని మీద ఏకాగ్రత పెడితే ఏకాగ్రత పెడితే కనుక ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళు వాళ్ళ టార్గెట్స్ ఖచ్చితంగా ఎంత పెద్ద టార్గెట్ అయినా రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అయితే వాళ్ళ మైండ్ ఎప్పటికప్పుడు డైవర్ట్ అయిపోవటం వల్ల వాళ్ళ చేసిన పనులు మధ్యలోనే చాలా వరకు ఆగిపోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎక్కువగా కూడా ఏకాగ్రత పెట్టి మీరు కృషిని చేయండి. ఏకాగ్రత పెట్టి మీరు ఏ పనులన్నా చేయండి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు షష్టమ స్థానం కూడా బాగుండాలి. షష్టమ స్థానం వీళ్ళకి కర్కాటక రాశి అవుతుంది. ఆ కర్కాటక రాశి ఆ కర్కాటక రాశిలో ఉన్న గ్రహాలను బట్టి ఆ దా వాటి మీద ఉన్న దృష్టిని బట్టి కూడా మనం అంచనా వేయాలి. అందువల్ల మీ వ్యక్తిగత జాతకాన్ని కూడా మీరు ఒకసారి పరిశీలన చేయించుకుని ఆ మేరకు మీరు ఉపచర్యలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.